హాయ్ అందరికీ. మా ఇంటి దగ్గర, దొడ్డి దగ్గర, పొలం దగ్గర ఏమేమి విత్తనాలు మొలిచినాయో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. అందరికీ మేమైతే మా దొడ్లో ఏమేమి చెట్లు మొలిచాయో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మునగ చెట్టు చూడండి. ఇది జామ చెట్టు. ఇదేమో షుగర్ చెట్టు అంట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకర తీగ చూడండి. ఇక్కడ వచ్చేసి సొరతీగ. గోకర గింజలు అయితే వేసాం కదా, ఇదిగో మొలిచాయి చూడండి గోకర విత్తనాలు. ఇవన్నీ గోకర విత్తనాలు ఇవి. బెండ గింజలు పోసినాం, బెండ గింజలు అయితే మొలవలేదు ఫ్రెండ్స్. ఇవైతే కాకర గిం కాకర చెట్టు. ఇవి చిక్కుడు, కూర్చొని కాసే చిక్కుళ్ళు అంట ఫ్రెండ్స్, అవి కూడా చిక్కుడే. మామిడి చెట్టు కూడా మొలిచింది చూడండి. ఇదైతే ఆల్బుక్కర పండు ఫ్రెండ్స్, చూడండి ఆల్బుక్కర పండు చెట్టు. మేము పెట్టిన విత్తనాలన్నీ అయితే మొలిచినాయి, కానీ బెండ గింజలు ఒక్కటే మొలవలేదు. Okay friends, bye.